అవి నిజ స్వరూపం బయటపడ్డము, అలాగే సీతాకాంత్ రామలక్ష్మి కూడా ఒకరికొకరు దగ్గర కావడం, అంటే భార్యాభర్తలుగా దగ్గర కావడం అన్నట్టు. ఇక సీతాకాంత్ ఏమో తలుపు దగ్గరికి వేస్తే రామలక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక మొత్తానికి ఒకరికొకరు దగ్గర అయిపోయారు అన్నట్టుగా మనకు చూపిస్తూ ఉంటారు. కానీ ఇదంతా నిజం కాదండి. ఈ శ్రీవల్లి ఉంది కదా, గదిలో ఏం జరుగుతుందా అన్నట్టుగా కలకంటూ ఉంటుంది. తనలో తానే కలలు కనుక్కొని మురిసిపోతూ ఉంటుంది. ఇలా జరుగుతుందేమో, వాళ్ళిద్దరు కలిసిపోయారేమో, మా అత్తయ్య ఊరికే భయపడుతూ ఉంటుంది, వాళ్ళిద్దరిది పెళ్ళి కాదు నాటకం ఆడుతున్నారు, ఇప్పుడు ఈ శోభనం కూడా నాటకమే ఆడుతున్నారని అనుకుంటుంది. కానీ వాళ్ళిద్దరు చక్కగా గదిలో ఏకమైపోతేను అన్నట్టు అనుకొని కళ్ళ కండమే కాదు, అసలు కన్ఫర్మ్ చేసుకుందాము వీళ్ళిద్దరు నిజంగా భార్యాభర్తలుగా ఉన్నారా లేదా అంటూ ఇక ఉదయాన్నే తలుపులు తడుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి కూడా సీతాకాంత్ ఒక మాట ఇచ్చాడు కదా, అభిని నిన్ను కలిపే బాధ్యత నాది అని, ఇక డోర్ తీసి అంటే శోభనం జరిగింది అన్నట్టుగా నాటకం ఆడుతుంది. బొట్టు చెదిరిపోవడము, పూలు నలిగిపోవడము ఇవన్నీ తను అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి అలాగే ఉండాలి అన్నట్టుగా తనంతట తానే చెరిపేసుకుంటుంది. ఇక అవన్నీ చూసి శ్రీవల్లి ఏమనుకుంటుందంటే వీళ్ళిద్దరూ ఒకటైపోయారు, మా అత్తయ్య అనవసరంగా భయపడుతుంది అనుకొని ఆ విషయాన్ని శ్రీలతకు చెప్పాలని అనుకుంటుంది. ఇక రామలక్ష్మి కూడా సిగ్గుపడుతూ ఉంటే, ఏంటి అక్కాయి మనలో మన మాట, రాత్రి మీ ఇద్దరు కలిసిపోయారా అంటే కలిసిపోయామన్నట్టుగా సిగ్గుపడుతూ ఉంటుందన్నమాట. ఇక అదే విషయాన్ని శ్రీలతకు చెప్తే శ్రీలత మాత్రం నమ్మదు. ఇదంతా రామలక్ష్మి కూడా చూస్తుంది. ఓహో అంటే వీళ్ళు మా మీద నిఘా పెట్టున్నారు, అందుకని వీళ్ళని ఎలా బురిడి కొట్టించాలో, అలాగే మేమిద్దరం భార్యాభర్తలుగా అయిపోయామన్నట్టు వీళ్ళు నమ్మించాలి అని కావాలని రామలక్ష్మి సీతాకాంత్ బయటకు వెళ్తూ ఉంటే భర్తగా అంగీకరించినట్టుగా ఏవండి అన్నట్టు పిలుస్తుంది. ఆ పిలుపుతో సీతాకాంత్ షాక్ అవుతాడు. అదేంటి ఏవండి అంటుంది, సారని కదా పిలిచేది ఎప్పుడు. అదే షాక్లో ఉండిపోయి ఉంటాడు సీతాకాంత్ కూడా. మరి ఆ పిలుపుకి ఈ శ్రీవల్లి శ్రీలతతో చెప్తూ ఉంటుంది, ఎప్పుడు సార్ అని కదా పిలిచేది, రాత్రి ఆ విషయం జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఏవండి అని భర్తని పిలుస్తుంది అని అంటూ ఉంటే అందరూ ఏవండి అని పిలవరు, ఏవండి అని పిలిచిన వెంటనే భర్త అయిపోడు, పిచ్చి గొర్రెలాగున్నావు నువ్వు, వాళ్ళిద్దరు నాటకం ఆడుతున్నారు, నీకు అది తెలియదులే, నీ బుర్ర ఇంకా ఎదగలేదు అన్నట్టు చెప్పి వాళ్ళిద్దరు నాటకం ఆడుతున్నారని అయితే కన్ఫర్మ్ చేసుకుంటుంది శ్రీలత.